రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనం ఇంతకుముందు ఒక వీడియోలో అయితే మిరప పంటలో మొదటి స్ప్రేయింగ్ అనేది ఏం చేసుకోవాలి అనే దాని గురించి ఆ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది. తక్కువ ధరలోనే మొదటి స్ప్రేయింగ్ అనేది కంప్లీట్ అయిపోయే విధంగా అయితే. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మా మిరప పంటలో మొదటి స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మొదటి స్ప్రేగా నేను వాడుకున్న మందులు ఏంటి, అలాగే మొదటి స్ప్రేలో మనకు ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటి, వాటి నివారణకు ఎలాంటి కాంబినేషన్స్ అనేది వాడుకున్నాము అనే దాని గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళినట్లయితే మనకు ప్రధానంగా ఈ మిరప పంటలో ధరలు అనేది చాలా తక్కువగా ఉన్నాయండి గత సంవత్సరం నుంచి పోలిస్తే. మనకు ఈ సంవత్సరం అనేది మిరప అనేది సాగు చేస్తున్న రైతులు పెట్టుబడి అనేది తక్కువ తక్కువ పెట్టుకొని మంచి దిగుబడులు వస్తేనే మనకు ఈ లాభాలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెట్టుబడి అనేది అధికంగా పెట్టి మనం ఈ దిగుబడులు అనేది తక్కువగా వస్తే మనకు చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి మనం తక్కువ ఖర్చులోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే ఒక షెడ్యూల్ ప్రకారంగా అయితే ముందుకు వెళ్దాం. సో మనం మొదటి స్ప్రేకి సంబంధించి ఒక ఫైవ్ హండ్రెడ్ లోపే దొరికే ఒక బెస్ట్ కాంబినేషను, రెండో స్ప్రేయింగ్కి వచ్చి మనకు ఒక దాదాపుగా ఒక ఏడు వందల నుంచి ఆరు వందల రూపాయల్లో దొరికే ఒక బెస్ట్ కాంబినేషను, మూడో స్ప్రేయింగ్కి సంబంధించి ఒక ఎనిమిది వందల రూపాయల్లో ఒక బెస్ట్ కాంబినేషన్. ఈ విధంగా మనం బెస్ట్ కాంబినేషన్ పరంగా మనం రిజల్ట్స్ వచ్చే మందులను అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి మిరపకు సంబంధించి కూడా రెగ్యులర్గా మనము వీడియోస్ అయితే తెలియజేస్తుంటాము. మనం ప్రధానంగా మనం ఏ మందు అయితే చెప్తున్నామో ఆ మందు స్ప్రే చేసే రోజు స్ప్రే చేసే రోజు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత తోట ఏ విధంగా ఉంది అనేది క్లారిటీగా ప్రతిదీ మనం వివరిస్తూనే ఉంటాము. సో మొదటి స్ప్రేకి సంబంధించి తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీ రోగోర్ అండి. సో మనకి ఈ రోగోర్ అనేది మనకు తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇందులో టెక్నికల్ వచ్చి డయామిథియోట్ అనేది మనకు ముప్పై శాతం అయితే ఇందులో ఉండడం జరుగుతుంది ఈసీ రూపంలో అయితే. సో బెస్ట్ మందుగా అయితే రోగోర్ని అయితే చెప్పుకోవచ్చు. సో మనకి ఇది మిరప పంటలో వచ్చు ఈ త్రిప్స్ సమస్యను అయితే కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు నల్లి సమస్య ఉంటే నల్లి సమస్యను కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు సన్న పురుగు సమస్య ఉంటే సన్న పురుగు సమస్యను కూడా కంట్రోల్ చేయడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే వాడడం జరిగిందండి. సో రోగోర్ని అయితే సో మనకి ఇది తక్కువ ధరలో బెస్ట్ ఫలితం అయితే అందించడం జరుగుతుంది. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి. సో డోస్ అనేది పెంచుకున్నా కూడా ఏం పర్లేదు. సో చిన్న మొక్క కాబట్టి తక్కువ డోసులోనే వాడుకుంటే మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే వాడడం జరిగింది. ఈ త్రిప్స్ సమస్య అలాగే మనకు ఈ సన్న పురుగు సమస్యకు నల్లి సమస్యకు దీన్ని అయితే వాడడం జరిగింది. దీని కాంబినేషన్లో మనకు ఇంతకుముందు వర్షం నాటు వేసిన తర్వాత దాదాపుగా మనకు పదహైదు రోజుల వరకు ఎడతెరిపి లేకుండా వర్షం అయితే పడింది. దీనివల్ల మనకు తెగులు సమస్య అనేది అధికంగా వచ్చింది. సో వేరుకుల సమస్య కానీ కాండంకుల సమస్య కానీ అయితే రాలేదు. రోగోర్ కాంబినేషన్లో ఈ పండాకు సమస్య వచ్చిందనే ఉద్దేశంతో ఈ సాఫ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో కార్బండిజం అలాగే మ్యాంకోజెబ్ అనే టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో మనకు ఈ తెగులు సమస్యకు ఈ సాఫ్ను అయితే వాడుకున్నాము. అలాగే మనకు ఈ త్రిప్స్ సమస్యకు అయితే రోగోర్ అయితే తీసుకున్నాము. ఈ సాఫ్ను వచ్చి మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇది కూడా మనకు మార్కెట్లో తక్కువ ధరకే లభించడం జరుగుతుంది. తెగులు మందులో లో కాస్ట్లో అయితే బెస్ట్గా అయితే ఈ సాఫ్ను అయితే చెప్పుకోవచ్చు.
సో దీన్ని అయితే మనం వాడుకోవడం జరిగింది మొదటి స్ప్రేగా అయితే. సో మీరు వీటి కాంబినేషన్లో వాడాలనుకుంటే మ్యాక్స్ అయితే కూడా వాడుకోవచ్చు. మీకు ఈ మొదటి స్ప్రే చేసే వాళ్ళు ఏమైనా న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకు మంచిగా ఈ లోపాలు అనేది రాకోకుండా వాడుకునే విధంగా మ్యాక్స్ అయినా కూడా వాడుకోవచ్చు. వాడాలంటే వాడుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఈ రెండు కాంబినేషన్స్ మొదటి స్ప్రేగా ఈ రెండు కాంబినేషన్స్ సరిపోతాయి. సో వాడాలనుకున్న వాళ్ళు ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి. మీకు ఈ రోగర్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ సాఫ్ కాంబినేషన్లో మీకు ఈ మోనోక్రోటోపాస్ అని దొరుకుతుంది, యూపీఎల్ వాళ్ళది పాస్కిల్ అని. సో దాన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఈ సాఫ్ కాంబినేషన్లో అయితే మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనకు మొదటి స్ప్రేలో తక్కువ ధరలోనే ఒక ఐదు వందల రూపాయల్లోనే మనకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మొదటి స్ప్రేకి సంబంధించి రెండో స్ప్రే చేసే రైతులు చాలామంది రైతులు అయితే ఉన్నారు. సో కర్ణాటక రైతులు అయితే చాలామంది రైతులు ఈ మిరపనైతే విత్తుకోవడం జరిగింది డబ్బి రకాలను అయితే. సో వాళ్ళు కూడా మనకు రెండో స్ప్రే నుంచి మూడో స్ప్రేయింగ్గా చేసే దశలో అయితే ఉన్నారు. చాలామంది రైతులు అయితే ఈ డబ్బి రకాలను విత్తుకుంటారు చాలామంది మనకు ఈ వర్షాధారంగా అయితే. సో వాళ్ళకు మనం మూడో స్ప్రేయింగ్ చేసే దశలో ఉన్నారు, రెండో స్ప్రేయింగ్ చేసే దశలో కూడా చాలామంది రైతులు అయితే ఉన్నారు. సో ప్రధానంగా మనకు ఈ రెండో స్ప్రేయింగ్ అయితే తెలుసుకున్నట్లయితే మనకు సో మనం మిరప పంటలో మొదటి స్ప్రేగా వాడుకున్న మందులు అయితే తెలుసుకున్నట్లయితే ఎఫ్ఎంసి రోగర్ అండి. సో దీన్ని మనం ఒక లీటర్ అయితే తీసుకోవడం జరిగింది. దీన్ని మనం దాదాపుగా ఒక పదహైదు ట్యాంకులకు గాను ఈ డోస్ ప్రకారంగా అయితే తీసుకోవడం జరిగింది. సో దీంతో పాటు మనకు తెగులు సమస్యకు సాఫ్ అయితే వాడుకోవడం జరిగింది. ఇది ఒక మనకు టూ ఫిఫ్టీ గ్రామ్ ప్యాకెట్స్ మూడు అయితే తీసుకోవడం జరిగింది. సో మనకు ఈ తెగులు సమస్యకు త్రిప్స్ సమస్య అలాగే మనకు ఈ సన్న పురుగు నియంత్రించడానికి దీన్ని అయితే వాడడం జరిగింది. ఈ మూడు ఈ రెండింటి కాంబినేషన్ అయితే ఈ డయామెథియోట్ అనేది మనకి రోగర్లో టెక్నికల్ ఉంటుంది. ఇది అయితే కూడా మీరు ఇదే టెక్నికల్తో ఉన్న ఇతర ఏ ప్రోడక్ట్ని అయితే కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మిరప పంటలో మొదటి స్ప్రేగా ఇచ్చి మనం ఈ ప్రోడక్ట్స్ అయితే వాడుకోవడం జరిగింది.